సూర్యుడు మన జీవితంలో బలం, ఆత్మవిశ్వాసం, సంకల్పానికి చిహ్నం. ఇది తండ్రి, సంతానం, ఎముకలు, ప్రభుత్వ పనులు, కీర్తి, గౌరవం, ప్రతిష్టకు సంబంధించిన గ్రహం. ఆగస్టు 17న సూర్యుడు తన సొంత రాశి అయిన సింహంలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి శుభవార్తలు వినవచ్చు, మరికొందరు జాగ్రత్తగా ఉండాలి. మేష రాశి. మీ రాశి నుంచి ఐదో స్థానంలో, దృష్టి 11వ స్థానంపై. ఈ సమయంలో మీ ఆత్మవిశ్వాసం, శక్తి పెరుగుతుంది. మీరు మీ పనిని దృఢంగా, సమతుల్యంగా పూర్తి చేస్తారు. స్నేహితులు, సహోద్యోగులతో చిన్న ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. తోబుట్టువుల సహకారం లభిస్తుంది. ఉద్యోగం మారడానికి లేదా బదిలీకి అవకాశాలు ఉన్నాయి, కానీ తండ్రి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. వృషభ రాశి. సూర్యుడు నాలుగో స్థానంలో, దృష్టి 10వ స్థానంపై ఉంటుంది. ఈ సమయంలో కుటుంబ జీవితం కొంత ఒత్తిడిని కలిగిస్తుంది. ఇంట్లో విభేదాలు ఉండవచ్చు, దీనివల్ల మీరు ఒంటరిగా భావిస్తారు. జీవిత భాగస్వామి వృత్తిలో పురోగతి ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగం పొందాలనుకునే వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. తల్లి ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించండి. మిథున రాశి. సూర్యుడు మూడో స్థానంలో, దృష్టి తొమ్మిదో స్థానంపై. సూర్యుని సంచారం విద్యకు, పరిశోధన విద్యార్థులకు ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే, సంతానం ఆరోగ్యం బలహీనంగా ఉండవచ్చు. ప్రేమ జీవితంలో వివాదాలు తలెత్తవచ్చు. వ్యాపారంలో ఆర్థిక సమస్యలు రావచ్చు. అప్పులు తీసుకోవడం మానుకోండి. వేడికి సంబంధించిన సమస్యలు ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. కర్కాటక రాశి. సూర్యుడు రెండో స్థానంలో, దృష్టి ఎనిమిదో స్థానంలో ఉండడం వల్ల వైవాహిక జీవితంలో ఒత్తిడి, జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణతకు దారి తీస్తుంది. వ్యాపార భాగస్వామితో వివాదం లేదా చట్టపరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కోర్టు కేసులో విజయం సాధిస్తారు. పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ రంగం నుంచి ప్రయోజనం పొందవచ్చు. సింహ రాశి. సూర్యుడు మీ రాశిలో, దృష్టి ఏడో స్థానంపై ఉంటుంది. ఈ సమయంలో మీ స్వభావంలో ఉత్సాహంతో పాటు చికాకు, అహంకారం కూడా ఉంటాయి. వివాహ జీవితంలో ఒత్తిడి, భాగస్వామ్యంలో మోసం ప్రమాదం ఉంది. ప్రేమ జీవితంలో అపార్థాలను నివారించండి. ప్రభుత్వ టెండర్లు లేదా పనుల నుంచి ప్రయోజనం పొందవచ్చు, కానీ వ్యక్తిగత జీవితంలో సహనం వహించండి. కన్యా రాశి. సూర్యుడు 12వ స్థానంలో, దృష్టి ఆరో స్థానంలో ఉంటుంది. విదేశాలలో లేదా ఇంటికి దూరంగా పనిచేసే వారికి ఇది మంచి సమయం. రోగనిరోధక శక్తి బలహీనంగా ఉండవచ్చు. కళ్ళు, జుట్టు, వేడికి సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. పరిశోధన విద్యార్థులు విషయాలపై పట్టు సాధిస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలలో బదిలీ అవకాశాలు ఏర్పడవచ్చు.